ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం. నేను నమ్మిన వాని ఎరుగుదును గనక సిగ్గుపడను. రెండవ తిమోతి మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. ఒక అనుభవశాలి అయిన నావికుడు అన్నాడు, భయంకరమైన తుఫాను చెలరేగినప్పుడు చేయాల్సిన పని ఒకటి ఉంది. అది తప్ప వేరే మార్గం లేదు. అదేమిటంటే ఓడని ఒక దిక్కుగా నిలిపి అది అక్కడే స్థిరంగా కదలకుండా ఉండేలా ఏర్పాటు చేయడం. క్రైస్తవుడా, నువ్వు చేయాల్సిందిదే. పౌలు ఉన్న ఓడ పెను తుఫాన్లో చిక్కుకున్నప్పుడు చాలా కాలం సూర్యుణ్ణి కానీ నక్షత్రాలను కానీ చూడలేకపోయినట్టు నీకు సంభవించవచ్చు. ఇలాంటప్పుడు ఒకటే దారి, ఇది తప్పనిసరి. నీ తెలివితేటలు నీకు తోడురావు, గతంలోని అనుభవాలు సహాయపడవు, ఒక్కోసారి ప్రార్థనల వల్ల కూడా ఓదార్పు కనిపించదు. ఇక మిగిలింది ఒకటే దారి, ఆత్మను ఒక దిశలో స్థిరంగా నిలిపి అటూ ఇటూ కొట్టుకుపోకుండా చూసుకోవడమే. క్రీస్తు దిశగా ఆత్మనావను లంగరు వేయాలి. జూమ్ జూమ్ మారుతాలు, ఉవ్వెత్తున లేచిపడే కెరటాలు, విసిరికొట్టే ప్రవాహాలు, ఉరుములు, మెరుపులు, గండశిలలు ఏం వచ్చినా పర్వాలేదు. చుక్కానికి కట్టేసి నీ ఆత్మవిశ్వాసానికి దేవుని విశ్వాస్యతను, ఆయన నిబంధనను, యేసుక్రీస్తు ద్వారా నీపై చూపించే ప్రేమను ఆధారంగా చేసి స్థిరంగా ఉండాలి. విశ్వాసపు లంగరు దించాను, శోధన పెనుగాలులను ఎదిరించాను, తొణకదు బెణకదు నా ఆత్మనావ మృత్యుసాగరపు తీరం చేరేదాకా. నా మనస్సు నా తనువు ప్రకటించాయి అందరి వీనుల విందుగా నా కడ ఊపిరిదాకా నీ విశ్వాస్యతని అనుమానించను నేనని.